అప్పుడు వారాలు చెప్పుకున్నారండి. ఆయన నేను పూర్తిగా నిన్ను పోషించలేను కానీ ఒక వారం నేను ఇస్తాను అని చెప్పి ఒక వారం ఈయన పెట్టి అలా అంద ఏడు వారాలు చేసుకుంటా అలా. అందుకే తాతయ్య గారు పెద్ద పైల్లోకి వచ్చిన తర్వాత ఏ తల్లి నా జోల్లో మొదటి ముద్ద వేసిందో ఆ ముద్ద నన్ను ఎంతటి వాడిని చేసిందని చెప్పి gantasala గారు చెప్పారు.
నన్ను దోచుకుందువటి వెన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. సో ఫ్రెండ్స్, ఈ పాట పాడుతున్నప్పుడు మీకు ఒక దిగ్గజ గాయకుడు, దిగ్గజ సంగీత దర్శకుడు గుర్తొచ్చే ఉంటారు. సో ఆయన ఎవరో కాదు, gantasala Venkateswara Rao గారు అనమాట. సో మనం ఆయన గురించి మాట్లాడితే చాలా చాలా మాట్లాడాల్సి వస్తుంది. దాదాపుగా తెలుగు ఇండస్ట్రీకి రెండు కళ్ళుగా ఉన్నటువంటి ntr గారికి, ఏఎన్ఆర్ గారికి తన గాత్రంతో ఊపిరి పోసి ఆ తెలుగు ఇండస్ట్రీకి ఒక పరిణితి చెందాడని చెప్పేసి, పరిణితి ఇచ్చాడని చెప్పేసి మనం చెప్పచ్చు అనమాట. సో ఆయన గురించి మాట్లాడితే దాదాపుగా ఎన్నో చిత్రాలకి ఆయన పాడిన ప్రతి పాట సూపర్ హిట్ అనమాట. gantasala గారు అంటే అప్పట్లో ఆ ఏఎన్ఆర్ కానీ, ఏఎన్ఆర్ గారు కానీ, Bhanumathi గారు కానీ వాళ్ళకు వాళ్ళే పాటలు పాడుకునే టైంలో ఒక నేపథ్య గాయకుడిగా వచ్చేసి ఒక ఆ తెలుగు ఇండస్ట్రీకి ఒక నేపథ్య గాయకుడిగా ఆయన పాడిన పాట ప్రతిదీ ఆయన పాడితే చాలు ఆ సినిమా హిట్టు అన్న విధంగా పాడారన్నమాట పాటలు. సో అదొక కోణం అయితే, మరో కోణం వచ్చేసి భక్తి పాటలు. మన చిన్నప్పుడు మనం పొద్దున్నే లేవటంతో నమో వెంకటేశ నమో తిరుమలేశ నమస్తే అనే పాట మనకి బాగా గుర్తుంటుంది. అంటే ఒకటే కాదు, చాలా పాటలు, ఆ భక్తి పాటలు కానీ ఆ సినిమా పాటలు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ వచ్చేసి తెలుగు ఇండస్ట్రీకి ఆ సంగీత ఎవరంటే ఆయన ఆయనే చెప్పవచ్చు, gantasala గారని చెప్పవచ్చు. సో ఇప్పుడు ఉన్నటువంటి సింగర్స్ అందరికి కూడా స్ఫూర్తిదాయకం ఎవరంటే gantasala గారు అనమాట. సో అలాంటి gantasala గారి ఊరు మనం ఆ పక్కనే ఉందన్నమాట ఇక్కడ. సో ఆ choutupalli అని కృష్ణా డిస్టిక్ మనం వెళ్ళబోతున్నాం, ఆ ఊరికి దగ్గరలోనే ఉన్నాం మనం. సో అక్కడికి వెళ్ళేసి ఆ ఇంటిని చూపిస్తూ, వాళ్ళ ఇంటిని చూపిస్తూ, ఆ గ్రామస్తులతో మాట్లాడుతూ మరికొన్ని విషయాలు మనం అక్కడ మాట్లాడదాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఆయన గారి గురించి మనం యూట్యూబ్లో మన వీడియోస్ చూపించడం. సో వెళ్దాం పదండి.
వాళ్ళ ఊర్లో ఆయన కంటూ విగ్రహం ఉండాలి కాబట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగిందనమాట. మీకు ఆల్మోస్ట్గా మీరు ఎక్కడైనా సరే ఈ తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడైనా సరే అదే విగ్రహం అదే ఉంటుందన్నమాట నమూనా. సో ఆయన ఒక పాట పాడుతున్నట్టు ఆడ తుమ్మురు పట్టుకుని ఉన్నట్టు అదే ఉంటుంది విగ్రహం. సో ఈ విగ్రహం వచ్చేసి ఇక్కడ ఇది తెలుగు చలనచిత్ర ప్లాటినం జూబ్లీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఆరు పురస్కరించుకొని ఇక్కడ విగ్రహావిష్కరణ చేయడం జరిగిందనమాట. gantasala రత్నకుమార్ గారు, gantasala గారి తనయుడు, వీళ్ళంతా కూడా అటెండ్ అయ్యారన్నమాట ఇక్కడ ఈ విగ్రహావిష్కరణకి. వాళ్ళ బంధువులు ఎవరైనా ఉంటారు ఇక్కడ?
ఆయన పెద్ద బాబు గారు ఉన్నారు ఉన్నారు
వాళ్ళ సొంత అబ్బాయి కొడుకు
వాళ్ళ రిలేషనే, కొడుకు కాదు కానీ వాళ్ళ రిలేషన్,
రిలేటివ్స్ ఉన్నారు.
రిలేషన్ ఉన్నారు.
ఏం లేదు, మేము ఆయన గురించి మా ఒక వీడియో చేస్తుంటే దాని
పర్లేదు పర్లేదు పర్లేదు. ఆయన ఆయన బంధువు అక్కడే ఇల్లు సాయిబాబా గుడి ఉంటుంది.
సో ఇటు వెళ్ళిపోయి సాయిబాబా గుడి.
అక్కడ సాయిబాబా గుడి ఉంటుంది, పక్కనే డాబా.
సో ఫ్రెండ్స్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే choutupalli choutupalli కదండి, choutupalli కృష్ణా డిస్ట్రిక్ట్ అనమాట.
choutupalli
సో మనందరికీ తెలుసు, ఒక సంగీత సంగీతానికి భాష్యం చెప్పినటువంటి ఒక నేపథ్య గాయకుడు అనొచ్చు, ఆ సంగీత సంగీత దర్శకుడు అనొచ్చు. తెలుగు చలనచిత్ర రంగంలో మొదట ఒక పాట మనం విని ఆహ్లాదకరంగా ఉందన్న అనుకుంటే ఆయన పాడింది ఆ gantasala Venkateswara Rao గారు అనమాట. సో మనం అందరం కూడా gantasala గారు అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటాం అనమాట. సో ఎన్నో పాటలు దాదాపుగా అప్పట్లో ఒక ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ ఒక ఊపు వచ్చిందంటే దానికి కారణం ఏఎన్ఆర్ గారు కానీ, ntr గారు కానీ, సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా తన గాత్రంతో అమృతంలాగా పాటలు వినిపించినటువంటి gantasala Venkateswara Rao గారి ఊరు రావడం జరిగింది. సో మనం ఇప్పుడు gantasala Venkateswara Rao గారి ఇంటి దగ్గర ఉన్నాం అన్నమాట. సో మరికొన్ని విషయాలు వాళ్ళ బంధువులు ఉన్నారు మనతో పాటు, వాళ్ళని అడిగేసి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే. Gantasala సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. సో మీ ఇంటి పేరు కూడా gantasala గారు.
గంట అంటే gantasala Venkateswara Rao గారు మా చిన్న తాతగారు.
సార్ చిన్న తాతగారు.
మా తాతగారు పెద్ద ఆయన, ముగ్గురు అన్నదమ్ములండి gantasala Venkateswara Rao గారు. వాళ్ళలో gantasala ఆదినారాయణ గారు పెద్ద ఆయన, రెండు gantasala గారు వెంకటేశ్వరరావు గారు, మూడు సదాశివరావు గారు, ముగ్గురు అన్నదమ్ములు.
మీరు సదాశివరావు గారు మీ అబ్బాయి.
మీ మా ఆదినారాయణ గారు పెద్ద ఆయన కొడుకు, పిల్లలు మేము పెద్ద ఇక్కడ ఉండిపోతారు.
Gantasala Venkateswara గారి ఫ్యామిలీ చలనచిత్ర పరిశ్రమకి వెళ్ళి మెడ్రాస్లో సెటిల్ అయిపోయారు.
సో అక్కడ సెటిల్ అయిపోయారు. మీ వయసు ఎంత ఉండొచ్చండి సుమారుగా?
ఫిఫ్టీ టూ అండి.
Fifty two.
డెబ్బై నాలుగులో పుట్టాను, డెబ్బై రెండులో పుట్టాను. డెబ్బై నాలుగులో మా తాతగారు కాలం చేశారు.
సో ఆయనతో మీకు పెద్ద అనుబంధం లేదనమాట.
అనుబంధాలు అందరూ పెద్దవాళ్ళు చెప్తే వినటమే మనం.
నాకు తెలిసి ఇక్కడున్న వాళ్ళలో మీరే ఇంకా ఈ ఈ స్థలం ఈ అంతా చూసుకుంటూ ఉంది.
అవును.
సో మీరు ఎవరన్నా బంధువులు ఉన్నారంటే మీరే.
అవును, ఈ ఊర్లో వరకు
మీరే. సో అంటే మీరు చిన్నప్పటి నుంచి వినుంటారు ఆయన గురించి, ఎన్నో వినుంటారు. ఆయన చెప్పవసరం లేదు ఆయన తెలుగు ఇండస్ట్రీలో ఎలా ఉంటారో ఆ విధంగా. ఆయన గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు పాట వినాలి అంటే gantasala తాతయ్య గారిదండి. అలాగే దేవాలయాల్లో భగవద్గీత, ఇప్పుడు దాన్ని కొంచెం వేరే రకంగా వాడుతున్నారు, అది చాలా తప్పది. కానీ భగవద్గీత అనేది దేవాలయాల్లోనే వాడాలి. అది ఆ భగవద్గీత తెల్లారిగట్ట ఎంత కష్టంలో ఉన్నా ఆయన నోటి నుంచి వచ్చిన ఆ భగవద్గీత వింటే అసలు శ్రమ మర్చిపోయి ఆ పాటలు భగ ఓన్లీ భగవద్గీత అనే కాదు, ఆ రోజుల్లో తాతగారు పాడిన పాటలు ఏ పాట అయినా సరే జనాలు వింటే తెలియని రిలీఫ్, అదో ప్రశాంతత చాలా. అందుకనే దేశ విదేశాల్లో కూడా ఆయనకి వేలాది కోట్లాది మంది అభిమానులు ఉండటానికి కారణం. ఫిలిం ఇండస్ట్రీయే ఒక భగవంతుడిలాగా కొలిచిన మహానుభావుడు ఆయన, లెజెండరీ.
అవును. సో gantasala గారి వాళ్ళ పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు పిల్లలండి, మగ పిల్లలు.
ఒకరు రత్నకుమార్ గారు,
పెద్ద ఆయన విజయ్ కుమార్, రెండు ఆయన రత్నకుమార్. ఇద్దరు కాలం చేశారండి ఈ మధ్యన. రత్నకుమార్ కూడా ఈ కరోనా టైంలో ఆయన కూడా కాలం చేశారు.
యాక్చువల్గా ఏంటంటే ఆ ఇద్దరిలో పెద్ద మాకు తెలియదు కానీ
ఈ మ్యూజికల్గా సంగీతంగా దేశ విదేశాల్లో తండ్రి గారి పాటలు కచేరీస్ అవన్నీ చేసి విజయ్ కుమార్ గారు, రత్నకుమార్ గారు కూడా ఎక్కువ డబ్బింగ్ ఫీల్డ్లో చాలా పేరు వచ్చిన.
రత్నకుమార్ గారు, మేమైతే రత్నకుమార్ గారి గురించి విన్నామండి. అంటే ఎక్కడైనా సరే విగ్రహాలు.
ఆయన పాడతారు కానీ ఎక్కువగా ఫిలిం ఇండస్ట్రీ తమిళ్ కానీ తెలుగులో కానీ ఎక్కువగా రాజశేఖర్కి అట్లా డబ్బింగ్ ఎక్కువ చెప్పాను.
అంటే వయసు కూడా పెద్దదేనండి వాళ్ళది?
సెవెంటీ టూ సెవెంటీ మా నాన్నగారికి ఆయనకి ఒక టూ త్రీ ఇయర్స్ డిఫరెన్స్ ఉంటుంది.
ఆహాహా, అంత వయసు ఉందా? సో వాళ్ళు ఇంకా వయసు రీత్యా కాలం చేసింది.
వయసు రీత్యా కాలం చేశారు.
సో ఇద్దరు పిల్లలు అన్నమాట అంతే కదా?
ఇద్దరు పిల్లలు.
ఆ అమ్మాయిలు ఎవరు లేరండి?
అమ్మాయిలు ఈ వీళ్ళకి gantasala గారికి వచ్చేపాటికి ముగ్గురు అమ్మాయిలు. సుగుణ గారు అని హైదరాబాద్లో ఉంటారు, సరళ, శాంతి, మొత్తం ముగ్గురు ఉంటారు. ఈ మూడో ఆవిడ చెన్నైలోనే ఉంటుంది. ఆవిడ దగ్గర ఇప్పుడు Savitri మామ గారు, gantasala Venkateswara గారి భార్య గారు, ఆవిడ అక్కడ ఉంటున్నారు. మూడో ఆవిడ దగ్గర ఉంటున్నారు.
ఇప్పుడు ఉన్నారండి ఆమె?
Savitri గారు ఉన్నారు. ఆవిడకి తొంభై ప్లస్ అండి వయసు.
ఆహ్, అంటే తిరగలేరు గానీ యాక్టివ్‌గానే ఉన్నారు. ఆవిడ పని వరకు ఆవిడ చేసుకొని
నిజంగా చాలా సంతోషం.
పూర్వజన్మ సుకృతం ఆ ఏజ్‌కొచ్చిన.
gantasala గారి ఆహ్, భార్య గారు Savitramma గారు ఇప్పటికీ ఉన్నారంట చెన్నైలో. gantasala గారి అమృతం లాంటి పాటలు విని విని ఆ అమృతంతో తాగినట్టుగా ఇప్పటికీ ఆమె దాదాపు వందేళ్ళకి దగ్గరలో వస్తున్నారంట. నిజంగా వాళ్ళ బిడ్డలు చనిపోయారు కానీ ఆమె అయితే బ్రతికే ఉందన్నమాట. నిజంగా చాలా సంతోషం. మంచి మాట చెప్పారు సారు. ఇంకా ఇంకా ఎలా ఉండే అంటే అప్పట్లో వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే Savitramma గారు ఎప్పుడన్నా వస్తుంటారండి ఇక్కడికి?
అంటే మా రత్నబాబాయ్ వాళ్ళు వచ్చేవాళ్ళండి.
హ్మ్.
బాగా సంవత్సరానికి ఒకసారి ఈ పక్కన అలాగే మా అభిమానులు అందరూ తీసుకెళ్ళి మన ఈ సన్మానం చేయటం, ఆయన పుట్టినరోజుకైనా వర్ధంతికైనా లేదు ఏదైనా కార్యక్రమం పెట్టినప్పుడు వీళ్ళని తీసుకొచ్చి గౌరవించి ఈ చుట్టుపక్కల భీమవరం కానీ కైకలూరు కానీ అలా కొన్ని ఏరియాల్లో తీసుకొస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. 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 దాదాపుగా ఆళ్ళు ఎక్కడైనా సరే ఆంధ్ర రాష్ట్రం గాని, త చెన్నై గాని, లేదా హైదరాబాద్ గాని ఎక్కడైనా సరే gantasala గారి విగ్రహావిష్కరణ ఉంటే వాళ్ళ బంధువుల తరపున రత్నకుమార్ గారు, జయకుమార్ గారు అటెండ్ అవుతుంటారు.
అలా వచ్చినప్పుడు కంపల్సరీ. ఆ? ఆ! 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 రత్నకుమారి గారి ఫ్యామిలీ తరపున ఈ కృష్ణ మా పిన్ని గారు కానీ, మా మా అమ్మగారు అనేది ఇంకా ఆవిడకి వయసు రీత్యా మొదట్లో ఎప్పుడో మా చిన్నప్పుడు ఎప్పుడన్నా వచ్చేవారు కానీ ఇప్పుడు ఆవిడ తిరిగే స్టేజ్‌లో లేరు.
హ్మ్. అవునులెండి. హ్మ్. తిరగలేదు కదండీ!
ఆ పరిస్థితిని బట్టి వీళ్ళే వెళ్ళేవాళ్ళు ఎక్కువగా, ఈ పిల్లలే వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హుహుహు.
చాలా బాగా గౌరవం చేసేవాళ్ళు. అలాగే ఇక్కడ రెండు వేల ఏడులో మేము కూడా ఇక్కడ విగ్రహావిష్కరణ చేసాం.
హ్మ్. ఏది ఇక్కడ రోడ్‌లో ఉంది కదండీ!
హ్మ్. అక్కడ ఉన్నది ఆ విగ్రహావిష్కరణ అట్లూరి గాంధీ గారు అని చెప్పి మన ఊర్లో ఆయన ఆయనే మొత్తం అంతా దాన్ని వ్యవస్థాపన చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ టైంలో వేలాది మంది రాష్ట్ర అన్ని రాష్ట్రాల నుంచి చాలా చాలామంది అభిమాన సంఘాలు అన్ని సంఘాలు అన్నీ వచ్చి ఇక్కడ సొంత జన్మ జన్మస్థలం అని ఇక్కడికి రావాలని చెప్పి అందరూ వచ్చి అభిమాన గాయకులు ఎంతో సింగర్స్ ఆయన్ని నుంచి ఆయన పేరు ఆ గాత్రంతో పాడుకునే వాళ్ళ అభిమానులు బోలెడంతమంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఆ విగ్రహావిష్కరణ రావాలని వచ్చారు.
హ్మ్.
కానీ ఏంటంటే అభిమానానికి సప్త సముద్రాలైనా ఒక లోతు కొలవచ్చేమో కానీ అభిమానం లోతు అనేది ఆ ప్రపంచంలో కొలిసే పరికరం అనేది ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట అయింది విగ్రహావిష్కరణ కచేరీ అంతా అయిపోయి వచ్చి అలాగే బాగా టైర్ అయిపోయి ఇలా పడుకున్నా.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన వచ్చి నన్ను లేపారు.
హ్మ్.
ఏమండి ఏంటండి అని అడిగాను. ఏమండి మా ఫ్రెండ్ ఒక ఆయన హైదరాబాద్లో పెద్ద ఇంజనీర్ అండి, ఆయన వృత్తిరీత్యా రాలేకపోయారు ఇక్కడికి, ఇక్కడ మట్టి ఇమ్మన్నారండి పూజా స్థలంలో పెట్టుకుంటా అన్నారు.
అబ్బా!
ఒక్కసారి ఒళ్ళంతా పులకరించిపోయింది.
పులకరించిపోవటం అంటే ఇదే.
మరి అటువంటి అంత అభిమానం చూడండి.
ఆ! హ్మ్.
అటువంటి అటువంటి వంశంలో మేము పుట్టడం కూడా మా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఉన్న పాట
నిజంగా నాకు చిన్నప్పుడైతే సార్ ఎప్పుడన్నా ఊర్లో ఫస్ట్ ఆ పొద్దున్నే గుడి దగ్గర పాట పెడితే నమో వెంకటేశ ఆ పాట వస్తుంటది సార్.
ఆ!
ఆ- ఆ చిన్ననాటి ఇప్పటికి ఎప్పుడన్నా ఆ పాట ఏంటంటే
మరి మరి తిరుపతి దేవస్థానానికి ఆస్థాన విద్వాంసులుగా ఆయన వెంకటేశ్వర స్వామి ముందు కూర్చున్నట్టు మన ఆ సినిమాలో కూడా చూపించారు.
ఆ! ఆ!
అది అన్నీ ఎన్ని జన్మల పుణ్య సుకృతం ఉంటే తప్ప అటువంటిది దొరకదు. మరి ఆయనకి ఆ అదృష్టం కలగటం అది మరి చాలా అది.
సార్ మీరు మీరు అంటే మీరు టూ ఇయర్స్ తర్వాత ఆయన చనిపోయారు కదా!
వరజ ఆ!
మీకేమన్నా ఊహ ఉందా సార్? అంటే ఆయన చనిపోయి అసలు అంటే మీకు అది తెలీదు అసలు.
అస్సలు లేదండి. లేదు లేదు. నేను చాలా టైం
ఆహాహా!
సార్ ఆమె అప్పుడు
నేను సెవెంటీ ఫోర్ ఆయన చనిపోయారు. సెవెంటీ టూలో నేను బోర్న్ అయ్యాను.
ఆహాహా! ఓకే. ఓకే.
అప్పుడు
ఆహా!
ఆ!
చెప్పుకుంటుంటే మీ ఫాదర్ వాళ్ళు చెప్తా ఉంటే వింటా వాళ్ళు కాబట్టి మీరు
ఆ! మా ఫాదరు.
చిన్నప్పుడు మీరు వింటా ఉండేవాళ్ళు.
ఆ! అవును.
అంటే య- వాళ్ళు ఎంత ఇబ్బందులు పాలు అంటే వాళ్ళ ఎలా గడిచింది?
మా నాన్నగారికి బాబాయ్‌గా ఆ! అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా చాలా కష్టపడి పైకొచ్చినోళ్ళే అండి.
హ్మ్. హ్మ్.
వా యాక్చువల్‌గా gantasala గారు చిన్నప్పుడు కొంతకాలం ఇక్కడ ఈ చెరువులోనే సాధన చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సంగీత ఆ సంగీతం మీద మక్కువ చేత మా తాతగారు భీమవరం దగ్గర ఉనికిలనే గ్రామంలో ఉండేవారు.
హ్మ్. హ్మ్.
మా తాతగారు పెద్దాయన, వెంకటేశ్వరరావు గారు రెండు.
హ్మ్.
అయితే ఈయన్ని సంగీతంలో పెట్టాలని చెప్పి కూడవల్లి గ్రామం అని చెప్పి ఆ ఉనికిలికి పక్కన భీమవరం పక్కన ఉంటుంది.
హ్మ్.
అక్కడ జాయిన్ చేశారు సంగీతం నేర్చుకుంటాను.
హ్మ్.
నేర్చుకుంటాను జాయిన్ చేస్తే ఒక సంవత్సరం పాటు అక్కడ సంగీతం సాధన చేశారు. కానీ ఆయనకి ఇంకా ఎక్కువ విజయనగరం స్కూల్లో చదవాలి, ఇంకా అదే ఆ చిన్న వయసులోనే ఆయనకి కోరిక అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అక్కడ అప్పట్లో ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే అందరివి.
అవునులెండి.
ఒక ఉంగరం తాకట్టు పెట్టి తాతగారిది ఆ ఊర్లోనే కమ్మారు ఆయన దగ్గర ఆ వచ్చిన డబ్బులు తీసుకొని నిడదవోలు దాకా నడిచి వెళ్ళారని చెప్తారు మా పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ట్రైన్ ట్రాక్ కూడా పెద్దగా ఎక్కువ లేవు. అక్కడ ట్రైన్ ఎక్కి వైజాగ్ వెళ్ళి, వైజాగ్లో ఈయనకి ఎవరికి తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళటం.
హ్మ్. తెలీదు. హ్మ్.
ఆయన నేర్చుకోవాలని కోరిక తప్ప రెండోది ఏం ప్రపంచం అనేది తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మ్యూజిక్ కాలేజీకి వెళ్తే వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు ఆయన.
హ్మ్.
సాయంత్రం పూట అరుగు మీద కూర్చొని అది ఆయనకు వచ్చిన కూని రాగం చేస్తుంటే ఆ ఇంటి ఓనర్ గారు తలుపు తీసి ఎవరు బాబు ఏంటి అని చెప్పి అడిగితే, ఇలా వచ్చేసానండి అక్కడి నుంచి సంగీతం మీద మక్కువ చేత అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఈ పిల్లాన్ని తీసుకెళ్ళి తాతగారిని అక్కడ మ్యూజిక్ కాలేజీలో చేర్పించి అప్పుడు వారాలు చెప్పుకున్నారండి.
హ్మ్. హ్మ్.
ఆయన నేను పూర్తిగా నిన్ను పోషించలేను కానీ ఒక వారం నేను ఇస్తాను అని చెప్పి ఒక వారం ఈయన పెట్టి అలా అంద ఏడు వారాలు చేసుకుంటూ అలా.
హ్మ్. హ్మ్.
అందుకే తాతయ్య గారు పెద్ద ఫైల్లోకి వచ్చిన తర్వాత ఏ తల్లి నా జోల్లో మొదటి ముద్ద వేసిందో ఆ ముద్ద నన్ను ఇంతటి వాడిని చేసిందని చెప్పి gantasala గారు చెప్పారు.
హ్మ్. హ్మ్. నిజం. హ్మ్.
అక్కడ సంగీతం పూర్తి చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చారండి. అదే స్వతంత్రం రైలు పట్టాలు వేయటం బ్రిటిష్ టైం అంతా అప్పుడు స్వతంత్ర సమరం జరిగిన సంగ్రామం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో రై ఇక్కడ మోటూరు దగ్గర రై రైలు పట్టాలు అందరూ ఉపయోగిస్తున్నారని చెప్పి ఈయన కూడా స్వతంత్రం ఆహ్, సమరంలో చాలా పాల్గొన్నారండి.
హ్మ్.
ఈయన కూడా వెళ్ళి వాళ్ళతో పాటు ఆ పట్టాలు పీకటం అయన్నీ చేస్తే కైకలూరు దగ్గర జైల్లో ఏశారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కైకలూరు జైల్లో పెడితే అక్కడ ఈయన ఈ మన వేరే ఆయన రచయిత విప్లవ గీతాలు రాయటం, ఈయన విప్లవ గీతాలు పాడటం అంతా బాగా ఒక నలభై రోజుల పాటు అక్కడ ఆహ్, కైకలూరు జైల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఆ స్వతంత్ర సమరం ఫంక్షన్ అది మా అమ్మగారికి వస్తుంది.
హ్మ్.
ఆ! ఆయన పాడుతుంటే ఆయన ఫిలిం ఇండస్ట్రీలో ఆయన, ఆయన రమ్మని చెప్పి తాతగారిని తీసుకెళ్ళటం.
హ్మ్.
అప్పట్లో నాగేశ్వరరావు గారికి నాగేశ్వరరావు గారే పాడుకునేవాళ్ళు.
హ్మ్.
ఎవరికి వాళ్ళే పాడుకునేవారు.
హ్మ్. అప్పట్లో
అప్పుడు ఈయన్ని తీసుకెళ్ళి నాగేశ్వరరావు గారికి పరిచయం చేసి, మీ ఆకారానికి ఈయనదైతే స గాత్రం బాగా సూట్ అవుతుందని చెప్పి, సినిమా రిలీజ్ అయ్యే ముందు ప్రివ్యూలని వేస్తారు.
హ్మ్.
ఆ ప్రివ్యూలో ఈయన చేత పాడించారు.
హ్మ్.
నాగేశ్వరరావు గారి పిక్చర్ పాటని తెర మీద వేసి ఈయన చేత ఆ పాట పాడించారు.
హ్మ్.
వెంటనే నాగేశ్వరరావు గారు ఈ పాట అవ్వంగానే నాది రికార్డింగ్ జరిపించి ఈయనది ఎక్కించమన్నారు.
హ్మ్.
అది స్టార్ట్ అయింది. అంతే ఆ మహానుభావుడు.
అంటే అప్పట్లో పూర్తి స్థాయి సింగర్స్ లేరనమాట.
లేదు.
ఒకవేళ ఉన్న ఎన్ ఏఎన్ఆర్ గారు కూడా ఆయన గొంతుతో ఆయన పాటలు పాడుతుండేవారంట. తర్వాత అప్పట్లో Bhanumathi గారు ఒక రకంగా మంచి సింగరు, ఆహ్, మంచి యాక్టర్. సో, మంచి యాక్టర్ యాక్ట్రెస్ అనమాట. అంటే ఆమె పాటలు పాడుతూ ఆమె నటించాల్సిన పరిస్థితి. <smacks lips> So, ఆ తరుణంలో ఒక మంచి మేల్ సింగర్ ఎవరన్నా ఉన్నారంటే అప్పుడు ఫస్ట్ స్ ఫస్ట్ సాంగ్ వచ్చేసి Bhanumathi గారితో పాడటం జరిగిందంట. ఆ సాంగ్ భయపడుతున్నప్పుడు ఆహ్, అక్కడ ఉన్నటువంటి దిగ్గజ ఆహ్, యాక్టర్ ఆహ్, చిత్తూరు నాగయ్య గారు, ఆ Bhanumathi గారు "ఏం పర్లేదు భయపడబాక, నువ్వు పాడు ఫ్రీగా ఉండు మాతో పాటు" అని చెప్పి అంటే కొంచెం షివరింగ్ ఉంటది కదా! అంతటి యాక్టర్స్ ముందు పాడాలంటే వాళ్ళు ప్రోత్సహించినప్పుడు మొదటి పాట Bhanumathi గారితో పాడటం జరిగిందనమాట. సో, ఆ తర్వాత నుంచి ఇక ఇండస్ట్రీలో ఏ విధంగా ఉన్నారో తెలుసు.
ఆయన ఒక స్టార్‌లాగా వెలిగి, అది కాకుండా ఆ చలనచిత్ర పరిశ్రమలో ఆ టైంలో ఈ తాతగారు సినిమాలో పది పాటలుంటే దాంట్లో కామెడీ యాక్టర్స్ పాటలు కూడా ఉండేవి.
హ్మ్. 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 హ్మ్.
అయి పాడమని డైరెక్టర్ ఈయన్నే పాడమని అడిగినా ఆహ్, మాధవపెద్ది సత్యం, పిఠాపురం నాగేశ్వరరావు ఇటు ఇటువంటి చిన్న చిన్న గాయకులు వాళ్ళందరికీ ఆ పాటలు ఇమ్మని ఈయన ప్రోత్సహించి అలా పది మంది గాయకుల్ని ప్రోత్సహించేవారు తాతగారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ!
నిజంగా ఇప్పుడు gantasala గారికి మంచి పేరు ఉన్నటువంటి ఒక సినిమాలు చెప్పాలంటే ఆహ్, 'mayabazar' గాని, 'మల్లీశ్వరి' గాని ఈటి ఈ హ్మ్.
అసలు అది ఇది అని లేదండి. ఏ సినిమా అయినా సరే ఆయన అన్నీ ఒక నక్షత్రాలన్నమాట ఆ పాటలన్నీ.
హ్మ్. ఆయన పాడితే ఆ సినిమా హిట్.
ఆ! హిట్ అంతే.
హ్మ్.
gantasala గారి సాంగు ఆ గాత్రం వింటే చాలు.
చాలు.
ఆ!
హ్మ్.
ఇక్కడ చుట్టుపక్కల కూడా ఆయన తీసుకొచ్చి ఇండస్ట్రీలో కోడూరు కానీ, ఈ ఊరు కానీ, కొన్ని ఊళ్ళలో కూడా ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పాడించుకొని సన్మా సన్మానాలు చేయించి మన ఊరు పక్క గ్రామ గ్రామాలని చెప్పి చాలా గ్రామాల నుంచి కూడా ఆయన ఇండస్ట్రీని తీసుకొచ్చి సన్మానం చేసిన చాలా ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటారు పెద్ద.
కచేరీలు చేయించేవాళ్ళు. హ్మ్. ఆయన చనిపోయే నాటికి పెద్ద వయసేం కాదనుకుంటా కదా!
ఆ! తక్కువండి. యాభై మూడు యాభై ఫిఫ్టీ ఆ రేంజ్.
ఒక అరవై లోపలే. హ్మ్. ఇప్పుడు నిజంగా మీ ఊరు చూస్తే చాలా బాగుంది. ఏదో కోనసీమ ఉన్నట్టుంది. చుట్టూరు కొబ్బరి చెట్లు గాని, చల్లగా. అంటే ఈ ఊర్లో ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం ఇక్కడే చేశారండి?
ఇక్కడే అండి. మన ఇంటి పక్కనే ఒక బోర్డు స్కూల్ ఉంది.
ఆ! ఆ!
ఆ స్కూల్లోనే చదువుకున్నారు. ఆ రిజిస్టర్‌లో కూడా ఆయన పేరు మెన్షన్ అయింది.
ఆ! <chuckles> అంటే ఈ
<chuckles> బ్రిటిష్ టైం నుంచి ఆ స్కూల్ ఉందండి. ఆ!
రిజిస్టర్‌లో పేరు నమోదు కావడం అనేది కొత్తేం కాదు. కాకపోతే ఒక లెజెండ్ ఆయన పేరు ఆ రిజిస్టర్‌లో నమోదవ్వటం అయన్నీ చూసుకుంటే గత స్మృతులు కాబట్టి మనకి కొత్తగా అనిపిస్తుంటదనమాట.
అవును.
సో, తర్వాత నుంచి ఆహ్
ఆ! అంతే పెద్ద ఎక్కువ విద్య లేదు. ప్రాథమిక విద్య వరకే చదివారండి.
ఆహా! ఓకే. ఓకే. ఆ రోజుల్లో అంతే ఉండేది కదా!
ఆ! అవునండి.
ఆహాహా!
ఆ! ఆ రోజుల్లో ఆయన చదివింది అంతవరకే. ఎక్కువ సంగీతం మీదే ఆయన చిన్నప్పటి నుంచి సాధన.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. దీంట్లో కూడా ఆయన అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొంతకాలం అర్చకత్వం
హ్మ్. అసలు చిన్నప్పటి నుంచి ఈ గుళ్ళో పాటలు వింటూ, ఈ భజనలు వింటూ, ఆయన నృత్యం చేస్తూ ఉండి, ఆహ్, అందరూ కూడా ఆయన్ని ఊర్లో బాలభరతుడు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళంట.
అవునవును. ఆ!
ఆ!
చెప్పేవారండి. పె తాతగారు చెప్పేవారు. ఆయనకి చాలా అసలు సంగీతం అంటే ఆయన అణువణువున ఉందని చెప్పొచ్చనమాట.
ఆ! హ్మ్.
అంత గొప్ప సంగీత ప్రియుడండి.
సో, సో ఎన్నో విషయాలు ఆహ్, మీకు గుర్తొస్తున్నాయి. మేము కొన్ని కొన్ని అడగటంలో కొన్ని అడగలేకపోతున్నాం. అంటే మాకు గుర్తుండి గుర్తుండవు. మీరింకా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఈ రోజుకి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆహ్, ఆయన మీద అభిమానంతో ఈ ఇల్లు చూడాలని, ఈ స్థలం చూడాలని ఎంతోమంది వస్తూ ఉంటారు. అది అసలు చాలా చెప్పుకోదగిన విషయం. ఆహ్, అసలు మనకి మనం చెప్పలేము ఆ అనుభూతి అనేది.
హ్మ్.
ఎంతమంది ఆయన మీద అభిమానంతో ఈ ఇల్లు చూడాలని, gantasala గారి ఇల్లు ఇక్కడికి వచ్చాం, ఈ ఇంట్లో మంచినీళ్ళు ఇవ్వండి చాలు అని చెప్పి వాళ్ళు అడిగితే అది అసలు చెప్పుకోలేని అనుభూతి అనమాట అది.
హ్మ్. ఆ! నిజంగా చాలా ఇంట్లో మంచి లేవు మంచి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి చెప్పారనమాట. ఈ ఈ ఇంటి మట్టిని మాకివ్వండి అన్నట్టుగా చాలామంది అడుగుతుంటారంట. మేము కూడా రావడంతోటి అమ్మగారు మాకు మంచి నీళ్ళు ఇచ్చారు. చాలా సంతోషం. సో, ఇలాగ మాట్లాడుతూ ఉంటే ఎన్నో మాట్లాడాల్సొస్తది. ఎందుకంటే ఒక లెజెండరీ సింగరు.
తెలుగు సినిమాకి, తమిళ సినిమాకి, దాదాపుగా భారతీయ సంగీతానికి ఒక మంచి పునాదులు వేసినటువంటి ఒక మంచి సంగీత దర్శకుడు, సంగీత నేపథ్య గాయకుడు అని చెప్పి చెప్పచ్చు అనమాట. ఆయన ద్వారానే మిగతా వాళ్ళు కూడా ఆయన బాటలోనే పదం పదం ఎలా పలకాలి, తెలుగు ఎలా మాట్లాడాలి, ఎలా పాట పాడాలి, ఆ సంగీతానికి ఆద్యులు అని చెప్పేసి ఆయన్ని చెప్పచ్చు అనమాట. సో అంతకుముందు ఉన్నప్పటికీ కూడా ఫైల్లోకి వచ్చి ఒక దాన్ని ఒక రేడియోల్లో, టీవీల్లో, సినిమాల్లో, ఆ నాటకాల్లో ఆయన గొంతు గాత్రాన్ని వినిపించి ఎంతోమందికి ఆయన స్ఫూర్తిదాయకం అని చెప్పచ్చు అనమాట. ఈనాటి సింగర్స్ కూడా అందరూ కూడా ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి సంగీత నేపథ్య గాయకుడు ఇంటికి రావడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. నిజంగా చిన్ననాటి నుంచి ఆ జీలు ఉందన్నమాట. చిన్ననాటి నుంచి నేర్చుకోవాలి సంగీతం, ఇవన్నీ అణువణువున ఉన్నాయి కాబట్టి ఆయన దాదాపు ఇక్కడి నుంచి ఎంతో దూరం ఆ రోజుల్లో విజయనగరంలో ఉన్నటువంటి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ విజయనగరం ఏకైక సంగీత కాలేజీ అక్కడే అక్కడికి వెళ్ళేసి అక్కడ కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ వారాల వారాలుగా అక్కడ ఆ భోజనం చేసుకుంటూ ఆడ సంగీతం నేర్చుకొని పూర్తి స్థాయిలో అక్కడి నుంచి ఆ చెన్నై వెళ్ళి అక్కడి నుంచి ఇక తెలుగు ఇండస్ట్రీలో ఏ విధంగా ఏ స్థాయికి వెళ్ళారో అందరికీ తెలుసు. సో అలాంటి తొలితరం గాయకుడు Gantasala Venkateswara Rao గారు మనం ఈ ఈరోజు చూపిస్తున్నాం ఈ వీడియోలో. చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఇక్కడ రావటం, వాళ్ళతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా టెంపుల్ ఉందన్నమాట. ఇదిగో ఇవన్నీ శివాలయం.
శివాలయం.
సో ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఓల్డ్ అనమాట. కలర్స్ వేసి కొంత రెనోవేషన్ చేయడం జరిగిందనమాట. సో ఈ ప్రాంతం ఎటు చూసినా ఎక్కువగా టెంపుల్సే ఉన్నాయి. సో ఆయన ఇక్కడే ఆ భజనలు ఏదైనా జరిగినప్పుడు ఆయనే డ్యాన్స్ చేస్తూ ఒక ఉల్లాసంగా చిన్నప్పుడు అంత ఇదిగా ఉండేవాడు అనమాట.
ఇక్కడ కచేరీ కూడా చేస్తారు ఈ గుడిలో.
ఆహాహా.
వర్ధంతి కానీ జయంతికి వేస్తారు. ఆయన అక్కడి నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఇదంతా షూట్ చేస్తారు.
మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎక్కడైనా సంగీత విభావాలు పెడితే అక్కడ మాత్రం వెనక బ్యాక్గ్రౌండ్ gantasala గారి ఫోటో ఉంటుంది.
మీకు ఎక్కడైనా సరే చూడండి, సంగీత విభాగంలో ఫస్ట్ స్టార్ట్ చేసేది తాతయ్య గారి పాటతోనే స్టార్ట్ చేస్తారు.
అవును, ఖచ్చితంగా అదొక నివాళిగా అర్పించుకుంటారు ఆ పాట పాడేసి. తర్వాత అంతేలేండి, ఇంకా మనం వినే పాటలు తెలుసు కదా వీళ్ళ గొంతులు ఎలా ఉంటాయో.
అవును, బ్రిటిష్ గవర్నమెంట్ కూడా అడిగింది కదా నాకు గొంతిమ్మని, ఆయన చనిపోయిన తర్వాత.
<laughs>
ఇది కాదండి, ఇది కొత్తది.
ఇది కొత్తది.
అది
ఇది సార్ అప్పటి నుంచి అప్పుడు కూడా ఇట్లాగే ఉంది సార్.
అప్పటి నుంచి ఇదే ఇటువంటిదే స్కూల్ ఇక్కడ ఉండేది. ఈ రెండు అప్పుడే.
ఆహాహా.
ఆ పై పేరు సార్.
ఆహాహా. సో gantasala గారు ఆ చిన్నతనంలో చదువుకున్నటువంటి ప్రాథమిక విద్యాభ్యాసం అనేది ఇక్కడ జరిగిందనమాట. అంటే ఇది ఎప్పుడో బ్రిటిషులు కట్టించిందండి ఇది. సో అక్కడ అలాంటి కట్టడం ఇక్కడ కూడా ఉందన్నమాట, ఈ ప్లేస్లో కూడా. సో ఏంటంటే ఇది కాలక్రమేణా తీసేయడం జరిగింది. అది మాత్రం అప్పటి నుంచి ఇప్పటికి కూడా అలాగే స్ట్రాంగ్గా ఉందన్నమాట. నిజంగా ఆయన చదువుకున్న స్కూల్ని కూడా చూపించడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఇది ఎంత ప్రశాంతత, ఎంత ఆహ్లాదకరంగా, పక్కన చెరువు,
ఈ చెరువులోనే సాధన చేసేవాళ్ళు.
ఆ, ఈయన చెరువులో కూడా ఆయన సాధన చేసేవాళ్ళంట.
రోజు పీ ఈ పీకలోతు నీళ్ళలో నిలబడి సంగీత సాధన చేసేవాడు.
ఆ, ఉమ్. అసలు అది ఏంటంటే సంగీత సాధన అనేది పేకల్లో నీటిలో నుంచొని ఆ చెరువు దగ్గర ఆయన సాధన చేసేవాళ్ళంట. సో ఇలాంటివి చేశారు కాబట్టి ఆయన ఒక గొప్ప సంగీత నేపథ్య గాయకుడిగా, సంగీత దర్శకుడిగా, తెలుగు ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఆయన నిలిచారనమాట. సో ఎంతటి అభిలాష లేకపోతే ఇలాంటి సాధ్యమవుతాయి. సో ఇదనమాట ఆయన చదువుకున్న ఆ స్కూలు. ఇప్పుడు కూడా చాలా చక్కగా ఉంది, ఇప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో అప్పుడెప్పుడో వందేళ్ళ క్రితం బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి ఆ స్కూల్ అనమాట ఇది. ఆ పక్కన ఇంకో స్కూల్ కట్టారు, అది రెనోవేషన్ చేశారనమాట. అది రీసెంట్ కట్టిన స్కూలు. సో చెరువు అయితే ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇలాంటి చెరువులు మనకి ఇప్పుడు పల్లెటూరులో కూడా అంత కనుమరుగు అవుతున్నాయి, ఇక మురికి కుంటలాగా తయారవుతున్నాయి. ఇప్పుడు చూస్తే ఈ చెరువు నిండా ఏదో కలువు పూలు, కలువు పూలతో మొత్తం నిండిపోయిందనమాట. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో, చాలా మంచి వీడియో మీ అందరికీ చూపిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మాకు మరి మరిన్ని విషయాలు మనతో పంచుకున్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.